Bigg Boss Telugu season 9 మొదలైన 4 రోజుల్లోనే హౌస్ వాతావరణం వేడెక్కిపోయింది. తొలివారం నామినేషన్లు పూర్తి కావడంతో అభిమానుల ఓటింగ్ రేస్ కూడా స్టార్ట్ అయింది. అందరి దృష్టి ఇప్పుడు ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అనే దానిపైన ఉంది. Bigg Boss Telugu 9 September 7న గ్రాండ్ లాంచ్ అయింది. ఈ సీజన్లో మొత్తం 15 మంది కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టారు. వీరిలో 9 మంది సెలబ్రిటీలు తనూజ, ఫ్లోరా షైని, సంజన, భరణి శంకర్, సృష్టి వర్మ, జబర్దస్త్ ఇమాన్యుయల్, జబర్దస్త్ రీతు చౌదరి, రాము రాథోడ్, సుమన్ శెట్టి ఉన్నారు. అలాగే కామనర్స్గా హరిత హరీష్, దమ్ము శ్రీజ, పడాల పవన్ కళ్యాణ్, డిమోన్ పవన్, ప్రియా శెట్టి, మర్యాద మనీష్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. బిగ్ బాస్ షోలో హైప్ ఇచ్చే అంశమే నామినేషన్స్. ఈ సీజన్లో తొలివారం నామినేషన్స్ చాలా హోరాహోరీగా జరిగాయి. అప్పటి వరకు ఫ్రెండ్లీగా ఉన్న కంటెస్టెంట్లు ఒక్కసారిగా శత్రువులుగా మారిపోయారు. వాదనలు ప్రతివాదనలతో బిగ్ బాస్ హౌస్ని ఒక్కసారిగా హీటెక్కించారు. అలా మంగళవారం ప్రారంభమైన నామినేషన్స్తో హౌస్లో రూల్స్ మొత్తం మారిపోయాయి. ఈసారి బిగ్ బాస్ కామనర్స్కి పవర్ ఇచ్చి నేరుగా సెలబ్రిటీలను నామినేట్ చేసే ఛాన్స్ ఇచ్చారు. దాంతో కంటెస్టెంట్స్లో ఎక్కువ మంది సంజనని టార్గెట్ చేశారు. మొత్తంగా ఈ వారం సంజన, రీతు చౌదరి, ఫ్లోరా షైని, సృష్టి వర్మ, ఇమాన్యుయల్, తనూజ, రాము రాథోడ్, సుమన్ శెట్టి, డిమోన్ పవన్ నామినేషన్లో జాబితాలో నిలిచారు. మొత్తం 9 మంది నామినేట్ కాగా అందులో పవన్ మాత్రమే కామనర్గా, మిగతా వారందరూ సెలబ్రిటీలే. ప్రస్తుతం జరుగుతున్న ఆన్లైన్ ఓటింగ్ ప్రకారం కన్నడ బ్యూటీ తనూజ హౌస్లో టాప్ ప్లేస్లో దూసుకుపోతూ ఉంది. ఇప్పటివరకు ఆమెకు 23% పైగా ఓటింగ్ వచ్చాయి. రెండో స్థానంలో ఎవరు ఊహించని విధంగా సుమన్ శెట్టి ఉన్నారు. ఆయన 21% ఓటింగ్తో కొనసాగుతూ ఉన్నారు. ఆ తర్వాత ఇమాన్యుయల్ 20% ఓటింగ్తో పరుగులు తీస్తూ ఉన్నారు. ఇక నాలుగో స్థానంలో డిమోన్ పవన్ 11% ఓటింగ్తో నిలిచాడు. ఇక రీతు చౌదరి 8%, రాము రాథోడ్ 7%, సంజన 7% ఓటుతో మధ్యస్థానంలో ఉన్నారు. ఇక ఫ్లోరా షైనికి 4%, శ్రేష్ఠి వర్మకి 3% ఓటింగ్ మాత్రమే రావడం గమనార్హం. ప్రస్తుతం ఓటింగ్ లెక్కల ప్రకారం ఫ్లోరా షైని, సంజన, శ్రేష్ఠి వర్మ డేంజర్ జోన్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఓటింగ్ లైన్స్ ముగిసే వరకు ఇంకా 3 రోజులు ఉండటంతో ర్యాంకింగ్ మారే అవకాశం ఉన్నప్పటికీ మొదటి వారం ఎలిమినేషన్లో ఎక్కువ వయసు పైబడిన వారే బయటకు వెళ్లడం సెంటిమెంట్గా మారిపోయింది. ఈసారి కూడా అదే రిపీట్ అవుతుందా లేక హౌజ్లోకి డ్రామా ఫలితం మార్చేస్తుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుస్తుంది.